ఈరోజు మన వీడియోలో ఇంట్లో సులభంగా చేసుకునే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన చిక్కుడు గింజల టమాటో కూరను ఎలా చేయాలో ఈ వీడియోలో షేర్ చేశాను. చిక్కుడు గింజల్లో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల జీర్ణక్రియకు సహాయపడతాయి. టమోటా పులుపు, మసాలాల వాసన కలిసిన ఈ కూర అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా రుచిగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చే ఈ రుచికరమైన కూరను ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో చిక్కుడు గింజల్ని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మరొక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక ఆనియన్, 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్లో పచ్చివాసన పోయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసేసి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కలిపేసేయండి. కలిపేసి మూత పెట్టేసి 2 మినిట్స్ కుక్ చేసుకోండి. తర్వాత మూత తీసి మనం ఉడికించి పెట్టుకున్న ఈ గింజల్ని వేసుకొని మరోసారి కలిపేసేసి మూత పెట్టేసేయండి. సో ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. తర్వాత మూత తీసి మీ రుచికి తగినట్టుగా ఉప్పు వేసి మొత్తం కలిపేసేసి మరొక 2 మినిట్స్ కుక్ చేసుకోండి మూత పెట్టేసి. సో 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసి కలిపేసేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, సింపుల్గా అండ్ ఈజీగా ఉండే ఈ టమోటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.